కలకత్తాలో వైద్యురాలపై అత్యాచారాన్ని ఖండిస్తూ భీమవరం బార్ అసోసియేషన్ తరఫున నిరసన తెలియజేస్తున్నాం.
కలకత్తాలో జరిగిన సంఘటన ఏదైతే ఉందో అది అత్యంత బాధాకరం. మనం ఆ సంఘటన జరిగిన ప్రతిసారి ఇలా బాధాకరం అని చెప్పుకుంటున్నాం, ర్యాలీలు చేస్తున్నాం, కానీ దీనికి పరిష్కారాన్ని అయితే మనం చూడలేకపోతున్నాం. దీనికి పరిష్కారం ఒకటే, జనాన్ని ఎడ్యుకేట్ చేయడం ఒకటే. ఇలా ఎన్ని ర్యాలీలు చేసినా, ఎన్కౌంటర్లు చేసినా, జైల్లో పెట్టినా అది ఆ ఒక్క వ్యక్తితోనే పోతుంది. ఇది మానసిక జబ్బు. ఈ మానసిక జబ్బు పోవాలంటే కాలేజ్ లెవెల్లో కానీ, స్కూల్ లెవెల్లో కానీ, ఎన్జిఓ లెవెల్లో కానీ అన్ని చోట ఉమెన్కి మనం రెస్పెక్ట్ ఎలా ఇవ్వాలి. ఉమెన్ అంటే చాలామంది వేరే అర్థంలో చూస్తాం. అలా కాకుండా సొసైటీలో ఎలా బిహేవ్ చేయాలన్నది చిన్నప్పటి నుంచి మనకు ఎక్కడా లేదు. స్కూల్ లెవెల్లో కానీ కాలేజీ లెవెల్లో కానీ ఎక్కడా లేదు. ఏదో ఆర్టిఫిషియల్గా మాట్లాడటం వెళ్ళిపోవడం తప్ప అది స్కూల్ లెవెల్ నుంచి కాలేజ్ లెవెల్ నుంచి అట్ the same time బయట ఎన్జిఓలు కూడా మంత్లీ కానీ లేదా నియర్లీ వన్స్ ఆర్ ట్వైస్ మీటింగ్లు పెట్టి ఎడ్యుకేట్ చేస్తే తప్ప ఎలాంటి సమస్యల పరిష్కారం రాదు. కేవలం ఈ ర్యాలీలు ఈ ఒక్కటే పరిష్కారాన్ని మేము చెప్పం. వాటికి నాంది కిందనే ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మీకు తెలియజేస్తున్నాం. Indian Red Cross Society West Godavari శాఖ తరఫున.
మేము ఏమంటామంటే, అంటే మామూలు పబ్లిక్ కూడా అంటారు that medical profession is divine అని. It is something which is above gender అండి. అంటే వెన్ ఒక పేషెంట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళేటప్పుడు మీరు డాక్టర్ లేడీయా జెంటా అని చూడకూడదు. అట్ the same time మేము కూడా పేషెంట్ని చూసినప్పుడు వాళ్ళు జెంటా లేడీ అన్నది మాకు డిఫరెన్స్ ఉండకూడదు. ఇది డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ వాళ్ళలో దైవం సమానంగా ఉండి వైద్యం చేసే క్వాలిటీ చూస్తాం. మేము పేషెంట్ దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళలో ఉన్న వ్యాధిని ట్రీట్ చేయడానికి చూస్తాం. ఇది something which is above gender. అలాంటిది ఒక లేడీ డాక్టర్కి ఇంత సెక్యూరిటీ లేకుండా ఇలాంటి అసాల్ట్ జరిగినప్పుడు the whole nation should stand united and be against this. ఇలాంటి దానికి మాకు బార్ అసోసియేషన్ అంతా యునైటెడ్గా ఉండి మాకు సపోర్ట్గా ఉండడం, we feel very much thankful for all this association. And ఇందులో we don't understand whether it is public ప్రాబ్లమా, పొలిటీషియన్స్ ప్రాబ్లమా, హై ఎండ్ అఫీషియల్సా, మేనేజ్మెంట్ ఇష్యూసా, కారణం ఏంటన్నది కాదు. ఫైనల్గా గర్ల్ చైల్డ్కి సేఫ్టీ ఉండాలి. Be it doctor or common person, anywhere a girl child is a girl child. ఆ మినిమం సేఫ్టీ సెక్యూరిటీ ఉండాలి. సో దీని కల్ప్రిట్స్ ఎవరైనా సరే, ఎంత పెద్దవాళ్ళైనా సరే, చిన్నవాళ్ళైనా సరే, they should be punished and ఇవి రిపీట్ అవ్వకుండా చూడాలి. And we sincerely thank the bar association for standing with us today.
IMA members కానీ, రెడ్ క్రాస్ వాళ్ళకి కానీ మా న్యాయపరంగా ఏ విధమైన సహకారం కానీ లేదా ఇటువంటి దాంట్లో పాల్గొని మేము చేయవలసిన ఏదైనా పని కానీ ఉన్నట్టయితే ఖచ్చితంగా మా బార్ అసోసియేషన్ లాయర్లందరూ కూడా వెనుకాడకుండా ఉంటామని ముందు తెలియజేస్తాను.
కలకత్తాలో జరిగిన వైద్య విద్యార్థిని అత్యాచారం, హత్య చేయటం మృగ రాక్షసుల్లాగా ప్రవర్తించడం చాలా దారుణమైన సంఘటన ఇది.
మహిళా డాక్టర్లకి రక్షణ కల్పించాలి. మహిళా డాక్టర్లకి రక్షణ కల్పించాలి. మహిళా డాక్టర్లకి రక్షణ కల్పించాలి. మహిళా డాక్టర్లకి రక్షణ డాక్టర్ల మీద దాడులు, డాక్టర్ల మీద దాడులు.
శిక్షించాలి.
డాక్టర్లకు రక్షణ, డాక్టర్స్ రక్షణ, డాక్టర్స్ రక్షణ. కలకత్తా దోషుల్ని, కలకత్తా దోషుల్ని, కలకత్తా దోషుల్ని. We want justice. We want justice. We want justice. We want justice. We Mamata Banerjee.